అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమల'శ్రీ'. మంచి మంచి కథలు, సీరియల్స్ అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 7. ఇంతవరకు పార్ట్ 6 వరకు చూడనివారు, విన్నవారు ఎవరైనా ఉంటే నా ఛానల్లో ఉంటుంది, వెళ్ళి ఒకసారి వినేసి వచ్చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? మహి దగ్గరే ఉంటూ ఆ మాట ఈ మాట ఆడుతూనే ఉంది అంబిక. కాసేపు కూడా పక్కకి వెళ్ళడం లేదు. ఆమె ఎప్పుడెప్పుడు బయటికి వెళ్తుందా, ఎప్పుడు స్వప్నతో మాట్లాడుదామా అని చూస్తున్న మహి కోరిక తీరేలా లేదు. మహి ఇది కావాలా? మహి అది వండాలా? నీ పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది? ఒక్కడవే ఎలా నెగ్గుకు రాగలవు? ఈ పరిస్థితిలోనే ఎవరో ఒకరు తోడుండాలి. నీకు ఎవరూ తోడు లేకుండా అయిపోయింది. కోరి తెచ్చుకున్న మనిషి అర్ధాంతరంగా వదిలేసిపోయింది. ఎలా బ్రతుకుతావో ఏంటో అంటూ మహిని పట్టుకుని ఏడుస్తోంది అంబిక. అత్తయ్య, మీకు చాలాసార్లు చెప్పాను స్వప్నని ఏమీ అనొద్దని, కాస్త కటువుగానే అన్నాడు మహి. దానికోసం అంటే నీకు రోసం పొడుచుకొని వస్తుందని నాకు బాగా తెలుసులేరా అని మనసులో అనుకుని ఏదో బాధలో అలా అనేశాను నాయనా అంది అంబిక. సరే అత్తయ్య, నేను రెస్ట్ తీసుకుంటాను మీరు వెళ్తే అన్నాడు మహి. సరే అని బయటికి వెళ్ళిపోయింది అంబిక. స్వప్నతో మాట్లాడుతూ పడుకున్నాడు మహి. మరుసటి రోజు బయలుదేరి ఆఫీస్కి వెళ్తుంటే అంబిక భర్త భగవాన్ కూడా వెంట వచ్చాడు. అతనుండగా స్వప్న రావడం కుదరని పని అని ఆలోచిస్తూ అతనితో పాటే బయలుదేరాడు మహి. ఆఫీస్కి చేరుకుని తన క్యాబిన్లోకి వెళ్ళాడు భగవాన్తో పాటు. కాసేపు మాట్లాడాక భగవాన్ వర్క్ ఎలా జరుగుతుందో చూడడానికని బయటికి వచ్చాడు. మహికి ఏమీ అర్థం కావట్లేదు. స్వప్న ఉంటుంది, తనతో హ్యాపీగా మాట్లాడుకోవచ్చు అని అనుకుంటే పానకంలో పుడకలా వచ్చాడు ఈ భగవాన్ అనుకుంటూ ఉండగా మహి అన్న పిలుపు వినబడి తలపైకెత్తాడు మహి. స్వప్న వచ్చావా? నా వెనకే తోకలా భగవాన్ వచ్చేసరికి నువ్వు రాలేదని బాధపడుతున్నా నవ్వుతూ అన్నాడు మహి. నిన్ను వదిలి నేనెక్కడికి పోతాను మహి? మీ ఇద్దరూ పయనమయ్యాక నేను బయలుదేరి వచ్చేశాను. నాకు తెలుసు నువ్వెలా మూడీగా ఉంటావని. అలా ఉంటే ఎలా మహి? నీకు ఆల్రెడీ చెప్పాను నీ పనులు నువ్వే చేసుకునేలా ఉండాలి అని. కానీ నువ్వేమో ఏదో పోగొట్టుకున్న వాడిలా ఉన్నావు అంది స్వప్నిక. అవును, నాకు ఎంతో ముఖ్యమైన కళ్ళను నేను పోగొట్టుకున్నాను. అవి లేకుండా ఏమీ చేయలేను కదా. నువ్వు పక్కనుంటే కాస్తో కూస్తో ధైర్యంగా ఉంటుంది నాకు అన్నాడు బేలగా. కళ్ళు పోగొట్టుకున్నంత మాత్రాన నువ్వు అన్నీ పోగొట్టుకున్నట్లు కాదు మహి. అలా అయితే గుడ్డివాడైన లూయిస్ బ్రెయిలీ గుడ్డివాళ్ల కోసం బ్రెయిలీ లిపిని కనుక్కోగలడా? హెలెన్ కెల్లర్ రచనలు చేయగలదా? నా కళ్ళు పోయాయి, నేనింకా దేనికి పనికిరాను అనుకుంటే మన లైఫ్ కూడా అలానే ఉంటుంది మహి. అప్పుడు అందరిలో ఒకడిలా కలిసిపోతావు. నా మహి అలా ఉండకూడదు. నీకంటూ ఓ ప్రత్యేకత ఉండాలి. ఇన్నాళ్ళు కళ్ళుండి చేసిన పనులనే ఇప్పుడు కళ్ళు పోగొట్టుకున్నా కూడా చేయగలనని ప్రూవ్ చెయ్యి. నీకు చెప్పాను కదా బ్రెయిలీ నేర్చుకోమని, ఏం చేసావు దానికోసం? ఆమె మాటలతో కాస్త ఊరట చెంది, అయితే ఇప్పుడు అర్జెంటుగా బ్రెయిలీ నేర్చుకోవాలంటావు. నేర్చుకో. అంతకంటే ముందు ఓ టీచర్ని అరేంజ్ చేసుకో. బ్లైండ్ అయిన వాళ్ళకి చెవులు చాలా షార్ప్గా వినబడతాయంట.
నీకు చిన్న చిన్న శబ్దాలు వినిపిస్తున్నాయా లేదా? అది చెక్ చెయ్. అలాగే వాసన ఇట్టే పసిగట్టగలరట. నీకు అలా ఏమైనా తెలిస్తే మైండ్ లో నోట్ చేసుకో. ఫ్యూచర్ లో ఉపయోగపడుతుంది అంటూ చెప్పుకుపోతుంది స్వప్నిక. ఆమె అలా చెప్తూ ఓసారి మహి వంక చూసింది. అతను ఆసక్తిగా స్వప్న చెప్పేది వింటున్నాడు. కాసేపటికి ఇంటర్కమ్ లో తరుణ్ కి కాల్ చేసి తన క్యాబిన్ కి రమ్మని చెప్పాడు. తరుణ్ వచ్చి may I come in sir అని డోర్ దగ్గరే నిలబడ్డాడు. Yes come in Tarun. Please be seated అన్నాడు మహి నవ్వుతూ. తరుణ్ లోపలికి వచ్చి చెప్పండి సార్ అన్నాడు. అదేంటి తరుణ్? కూర్చోండి, అలా నిలబడే ఉన్నారే అన్నాడు మహి నవ్వుతూ. సార్ మీకు? ఆశ్చర్యంగా అడిగాడు తరుణ్. నాకు నీ వాయిస్ వినిపించిన డిస్టర్బెన్స్ బట్టి నువ్వింకా కూర్చోలేదని అర్థమయింది. కూర్చో తరుణ్ అన్నాడు మహి నవ్వుతూ. తన ఆశ్చర్యాన్ని కప్పిపుచ్చుకుని కూర్చున్నాడు తరుణ్. చెప్పండి తరుణ్, ఆఫీసులో వర్క్ ఎలా జరుగుతుంది? సార్ అది చెప్పడానికి సందేహించాడు తరుణ్. ఈ గుడ్డివాడు ఏం చేయగలడు అనుకుంటూ అందరూ మాటలు ఆడుకుంటున్నారు కదూ నవ్వుతూ అన్నాడు మహి. సార్ మీకెలా? నిజమా కాదా? అన్నాడు మహి కాస్త కోపంగా. ఎస్ సార్, ఒక్కరూ పనిని సక్రమంగా చేయడం లేదు. అప్పటికే చెప్పి చూశాను. అయినా వినడం లేదు ఎవ్వరూ బాధ ధ్వనించింది తరుణ్ గొంతులో. నాకు తెలుసు తరుణ్, ఎవ్వరూ సరిగ్గా పనిచేయడం లేదని. సరే, ఫ్యాక్టరీలో వర్క్ ఎలా సాగుతుంది? అదీ సార్ తటపటాయించాడు తరుణ్. నాకు అర్థమయింది తరుణ్. మీరు నాకో హెల్ప్ చేయాలి అని అతను ఏం చేయాలో వివరంగా చెప్పాడు మహి. ఓకే సార్, మీరు చెప్పినట్లే చేస్తాను సార్. తరుణ్, నీకు తెలిసిన బ్లైండ్ వాళ్ళకి టీచ్ చేసే టీచర్ ఎవరైనా ఉన్నారా? నాకు ఎవరో తెలీదు సార్. బట్ మా బాబాయి ఓ ఆశ్రమంలో వర్క్ చేస్తున్నారు. అక్కడికి ఎవరో టీచర్ వస్తారని చెప్తే విన్నాను అన్నాడు తరుణ్. ఆ టీచర్ని ఓసారి ఇక్కడికి రమ్మని చెప్పగలవా? ఓకే సార్, చెప్తాను. సరే మీరిక వెళ్ళొచ్చు. Thank you sir అని బయటికి వెళ్ళిపోయాడు తరుణ్. అతను వెళ్ళాక ఇంటర్కమ్లో పిఏ లీలాకి కాల్ చేసి స్టాఫ్తో మీటింగ్ మరుసటి రోజు మార్నింగ్కి అరేంజ్ చేయమని చెప్పాడు. మీటింగ్లో budget estimates, monthly sales turnover, ఇంకా ఎక్స్పెండిచర్, ఫ్యాక్టరీలోని ప్రొడక్ట్ సేల్స్, డిమాండ్కి సరిపడే స్టాక్ గోడౌన్లో ఉందా లేదా మొత్తం డీటెయిల్స్తో మార్నింగ్ 10 o'clockకి అందరినీ మీటింగ్ హాల్లో అసెంబుల్ అవ్వమని చెప్పాడు. లీల ఆశ్చర్యపోతూ అతను చెప్పేదంతా నోట్ చేసుకుని ఓ మెమో రెడీ చేసి స్టాఫ్కి పంపించింది ప్యూన్ మనీతో. అతను తీసుకువచ్చిన మెమో చూడగానే అందరి ముఖాల్లో ఆశ్చర్యం.
ఏంటి సడన్గా మీటింగ్ అరేంజ్ చేశారు? ఇతనికి ఇలా అయ్యిందని వర్క్ పై సరిగ్గా దృష్టి పెట్టడమే మానేశాం. అలాంటిది ఆల్ ఆఫ్ సడన్ ఇలా మీటింగ్ పెడితే డేటా ఎలా రెడీ చేసేది? అకౌంటెంట్ రాజేష్లో కంగారు. కంగారు ఎందుకు రాజేష్ గారు? ఆల్రెడీ పాత డేటా ప్రింట్ తీసి చదివేయండి. ఆయనకి కనపడదు కదా, అదే కరెక్ట్ది అనుకుంటారు సేల్స్ మేనేజర్ ప్రవీణ్ సలహా. కానీ ఫిగర్స్ సేమ్ ఉంటాయి కదా, కనిపెట్టేస్తే? రాజేష్ అనుమానం. మార్చి చదివేద్దాం, ఆయన చూడలేరు కాబట్టి మనం ఏం చేసినా నో ప్రాబ్లం నవ్వుతూ అన్నాడు ప్రవీణ్. అంతేనంటారా? అంతే. నేను అదే ఫాలో అవుతా, మీరు అదే ఫాలో అవ్వండి అతని భుజంపై చేయి వేసి అన్నాడు ప్రవీణ్. ఓకే, మీరు చెప్పిందే చేస్తా నవ్వుతూ బదులిచ్చాడు రాజేష్. వాళ్ళు మాట్లాడుకునేదంతా వింది స్వప్న. కానీ ఏ విషయం కూడా మహీకి చెప్పలేదు. అతను రేపు మీటింగ్ ఎలా కండక్ట్ చేస్తాడో చూడాలని ఆమెకీ ఉంది. మరుసటి రోజు మీటింగ్ కండక్ట్ చేస్తున్న విషయం లీల ఎవరికో ఫోన్ చేసి చెప్పింది. నీకేం భయం లేదు, వాడేం చేయలేడు, నేనున్నాను కదా, కంగారు పడకు అని అవతలి వ్యక్తి భరోసా. సార్, మీరు చెప్పినట్లే చేశాను. ఆయనకి ఎక్కడైనా అనుమానం వస్తే నా ఉద్యోగం పోతుంది సార్ కంగారుగా అంది లీల. అబ్బా, ఏం కాకుండా చూసుకుంటానని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు భయపడుతున్నావు? మాటి మాటికి ఫోన్ చేయకు, నేను అన్నీ చూసుకుంటాను అని ఫోన్ పెట్టేశాడు అవతల వ్యక్తి. అది కూడా వింది స్వప్న. మంచి వాళ్ళలా నటిస్తూ ఎంత మోసం చేస్తున్నారు. మీ గురించి ఆయనకి చెప్పినా నమ్మడు. మీ మోసం ఆయనంతటా ఆయనే తెలుసుకునేలా చేయాలి. కానీ ఎలా? దేవుడా, నువ్వే ఏదో దారి చూపించు అనుకుంది మనసులో. భగవాన్ మేనేజర్ తీసుకువచ్చిన ఒక్కో ఫైల్ చూస్తున్నాడు. అందులో అన్ని తప్పులే. వెంటనే వెళ్ళి ఆ విషయం మహీకి చెప్పాలని పైకి లేచాడు. ఇంతలో అతని ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేశాడు. ఏం చేస్తున్నారు? అంది అంబిక. ఫైల్స్ చూస్తున్నా. లెక్కలన్నీ సరిపోయాయా? అన్నీ తప్పులే. ఇప్పుడే మహీకి చెప్తాను. చెప్తే వాడు వాళ్ళపై యాక్షన్ తీసుకుంటాడు. అప్పుడు మనకేంటి లాభం? మన వాడికి నష్టం రాకుండా ఉంటుంది. వాడికి నష్టం వస్తే మనకేంటి? మనకు లాభం వచ్చేది ఏదైనా ఉంటే అది చెయ్యి. ఈ విషయం మహీకి చెప్పకు. వాడు మన కూతుర్ని పెళ్లి చేసుకుంటే ఆస్తి, లేదంటే వాడికి నష్టం వచ్చేలా చేసి మనం డబ్బు వెనకేసుకోవడం అంది అంబిక. తప్పు కదా అంబిక? తప్పు లేదు తుప్పు లేదు, మూసుకొని నేను చెప్పింది చెయ్యి. ఏం చూసావో అంతా మర్చిపో. అక్కడ మనకు లాభం వచ్చేది ఏదైనా ఉంటే అది మాత్రం చూడు అంటూ ఫోన్ పెట్టేసింది అంబిక. ఇది రాను రాను సీరియల్లో లేడీ విలన్లా తయారైంది. సొంత మేనల్లుడినే మస్కా కొట్టమంటుంది. దీంతో ఎలా వేగాలో ఏంటో అనుకుంటూ తలపట్టుకున్నాడు భగవాన్. మరిప్పుడు మహి మీటింగ్ని ఎలా కండక్ట్ చేయబోతున్నాడో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.